చాలా రోజుల క్రితము ఒక రాజు ఒక రోడ్డు మధ్యలో ఒక పెద్ద బండరాయినైతే పెట్టడం జరిగింది. ఆ పెద్ద బండరాయిని ఎవరైనా తొలగిస్తారో అని చెప్పి చూశాడు. కానీ చాలామంది ఆ రోడ్డు మార్గంలో వెళ్తున్నారే కానీ ఎవరు కూడా దానిని తీయాలని తీయాలని ఎవరు కూడా ప్రయత్నించడం లేదు. అయితే రోడ్లు సరిగ్గా లేవు, పెద్ద బండరాయిలు ఉన్నాయని చెప్పి చాలామంది రాజునే తిట్టారు. కానీ ఎవరు కూడా ఆ బండరాయిని తొలగించుతామని చెప్పి మాత్రం ఎవరు కూడా ప్రయత్నించలేదు. కానీ ఒకరోజు ఒక రైతు మాత్రం ఈ ఒక బండరాయి రోడ్డుకు మార్గంలో ఉన్నదని చెప్పి తాను తీసివేయాలని చెప్పి చాలా బలంగా ప్రయత్నించాడు. తాను తీయడానికి ప్రయత్నించి ఆ ఒక్క బండరాయినైతే తీయడం జరిగింది. తాను విజయాన్ని మొత్తానికైతే విజయం అయితే సాధించాడు. అలా సాధించిన తర్వాత బండ తను తిరిగి చూస్తే ఆ బండరాయి కింద ఒక పేపరు, అలాగే అందులో బంగారు నాణాలు అయితే కనిపించాయి. సో అప్పుడు అతను ఆ చీటీ తీసుకొని చదివాడు. అందులో ఉన్నవి, నువ్వు రోడ్డు మార్గంలో ఉన్న ఈ బండరాయిని తీసావు కాబట్టి ఈ ఒక్క నాణాలు కూడా నీవే, ఈ బంగారు నాణాలు నీ నీకు చెందినవే, నువ్వు విజయం సాధించావని చెప్పి రాజు అయితే అందులో రాసి పెట్టాడు. మొత్తానికైతే ఆనుకు ఆ పేద రైతుకు ఈ యొక్క అడ్డుగా ఉన్న ఆ రాయిని తీయడం ద్వారా తనైతే కోటీశ్వరుడైతే అయిపోయాడు. సో ఆ బంగారు నాణాలు తనకే సొంతం అని చెప్పి ఇక తను ఒక ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా మనకు అడ్డుగా ఉన్న రాళ్ళు కానీ రప్పలు కానీ మనకు మనకెందుకులే అని చెప్పి వెళ్ళిపోతారు చాలామంది. సో మనకు అడ్డుగా ఉన్నవి తరలిస్తేనే మనకు విజయానికి ఊహించలేని బహుమతులు అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఊహలేని ఎప్పుడూ కానీ మనకెందుకులే అనుకొని వెళ్ళిపోవడం తప్ప, సో అది మనది అని ఎప్పుడైనా ప్రయత్నిస్తే సో మనం ఊహించలేని బహుమతులు అయితే మన దగ్గర దాకా వస్తాయి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో అయితే మీకు కనుక నచ్చినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. So thank you for watching friends.